గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. తర్వాత గంధ పుష్ప అక్షతాం సమర్పయామి. అట్లా అతిథి సత్కారం మన సంస్కృతి. మన ముందు ప్రసన్నమైనటువంటి జ్ఞానజ్యోతిని శ్రద్ధాభక్తులతో ప్రేమతో ఉపచారం విధి చేద్దాం. పీఠానికి ఒక ఉద్ధరణి నీళ్లు చెల్లండి పీఠానికి. ఓం శ్రీ జ్యోతి దేవతాభ్యో నమః.
ఓం శ్రీ జ్యోతి
ఓం శ్రీ జ్యోతి దేవతాభ్యో నమః అనండి. శ్రీ జ్యోతి దేవతాభ్యో నమః.
ఓం శ్రీ జ్యోతిర్దేవతాభ్యో నమః.
హస్తయోః ఆర్ఘ్యం సమర్పయామి.
సమర్పయామి.
అట్లే మళ్ళీ నీళ్లు చెల్లండి చేతులకి.
అట్లే చేతులు కట్టమ్మా.
ఇట్లా ఈడ ఊరికి ఇట్లా ముట్టి అని అంతే.
ఒకసారి ముట్టియండి చాలు. ఓం శ్రీ జ్యోతి దేవతాభ్యో నమః.
ఓం శ్రీ జ్యోతిర్దేవతాభ్యో నమః.
ముఖే ఆచమనీయం ఆచమనీయం సమర్పయామి.
ముఖే ఆచమనీయం ఆచమనీయం సమర్పయామి.
ముఖం కడుక్కునేటట్ల నీళ్లు అట్లే మళ్ళీ
పైన పైన
అట్లా అట్లా.
పైన పైన పైన.
ఓం శ్రీ జ్యోతి దేవతాభ్యో నమః.
ఓం శ్రీ జ్యోతిర్దేవతా నమః.
శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి.
సమర్పయామి.
నీళ్ళు అట్లే ఇదికి మళ్ళీ చెల్లండి స్నానం చేసినట్ల. ఓం శ్రీ జ్యోతి దేవతాభ్యో నమః. కృత్తే నమః.
ఓం వికృత్వే నమః.
ఓం విదాయే నమః.
ఓం విధాయై నమః.
ఓం సర్వభూతహితప్రదాయే నమః.
ఓం సర్వభూతహితప్రదాయై నమః.
ఓం శ్రద్ధాయే నమః.
ఓం శ్రద్ధాయై నమః.
ఓం విబుద్ధతే నమః.
ఓం సురాభ్యే నమః.
ఓం సురాద్యై నమః.
ఓం పరమాత్మికాయే నమః.
ఓం పరమాత్మికాయై నమః.
ఓం వాచే నమః.
ఓం వాచ్యై నమః.
ఓం పద్మాలయాయ నమః.
ఓం పద్మాలయాయై నమః.
ఓం పద్మియే పద్మయే నమః.
ఓం పద్మయే నమః.
ఓం శుచయే నమః.
ఓం శుచ్యై నమః.
ఓం స్వాహాయే నమః.
ఓం.
రాజా రామ్ రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం పతిత పావన సీతారాం రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ की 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 జై బోలో కలిసి అందరూ కలిసి జై బోలో హనుమాన్ की జై బోలో హనుమాన్ की జై బోలో హను అందరు అందరూ కలిసి అందరూ కలిసి నాతో పాటు జై బోలో హనుమాన్ की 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 జై బోలో హనుమాన్.